దళిత విద్యార్థుల సమస్యలు ప్రధానికి చెప్పాలని కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలేకి తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ యూనియన్ విజ్ఞప్తి చేసింది. సంవత్సర కాలంగా తెలంగాణ ప్రభుత్వం దళిత విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న తీరును యానిమన్ తెలంగాణ అధ్యక్షుడు కూరెళ్ల మహేష్ కుమార్ ఖండించారు. సమస్యను ప్రధాని దృష్టికి తీసుకెళ్లాలని వినతి పత్రం అందజేశారు. బేగంపేట హరిత ప్లాజాలో ఓ కార్యక్రమంలో పాల్గొన్న అథవాలేని సోషలిస్ట్ స్టూడెంట్ యూనియన్ నేతలు మహేష్ కుమార్, వెంకటేష్ కలుసుకున్నారు. విద్యార్థులకు మెస్ బకాయిలు చెల్లించటం లేదని, అద్దె భవనాలు ఇవ్వటం లేదని, హాస్టళ్లు దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయని కేంద్ర మంత్రి వద్ద వాపోయారు. వందలాది విద్యార్థులు హాస్పిటల్ పాలవుతున్నారని తెలిపారు.
మినిస్టర్ రామ్దాస్ అత్వాలే గారిని కలవడానికి రావడం జరిగింది. కలవడానికి గల ప్రధాన ఉద్దేశం, గత సంవత్సర కాలం నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దళిత విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న తీరును ఖండిస్తూ గౌరవ కేంద్ర మంత్రివర్యులకు మేము లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఆ యొక్క లెటర్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే గత సంవత్సర కాలం నుంచి వెళ్ళి మా యొక్క